కళ్యాణదుర్గం పట్టణంలో ఈ నెల అక్టోబర్ 9వ తేదీన బుధవారం 11 గంటలకు అన్న క్యాంటీన్ ప్రారంభించనున్నట్లు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. ఈ సందర్భంగా నేడు ప్రజావేదిక వద్ద టీడీపీ నాయకులు మున్సిపల్ కమిషనర్తో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. అన్న క్యాంటీన్ను త్వరగా పూర్తి చేసేందుకు ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకున్నారు. చాలా అద్భుతంగా అన్న క్యాంటీన్ కళ్యాణదుర్గంలో నిర్మాణం చేపట్టారు. ఈ నెల 9వ తేదీన బుధవారం 11 గంటలకు అన్న క్యాంటీన్ ప్రారంభించనున్నట్లు సురేంద్రబాబు తెలిపారు. అందుకు తగ్గట్టు అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని సురేంద్రబాబు అధికారులను కూడా ఆదేశించారు. ఎమ్మెల్యే చొరవతో అన్న క్యాంటీన్ త్వరితగతిన ప్రారంభానికి నోచుకొని పేదల ఆకలి తీర్చేందుకు బుధవారం నుంచి అందుబాటులోకి రానుంది. కళ్యాణదుర్గం పట్టణంలో అన్న క్యాంటీన్ బళ్ళారి రోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్కు ఎదురుగా అందుబాటులో ఉంటుంది. ఇది ఈ నెల 9వ తేదీ ఉదయం 11 గంటలకు గౌరవ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి పేద ప్రజల ఆకలి తీర్చేందుకు టీడీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనాన్ని నిరుపేదలకు అందిస్తూ అందరి ఆకలి తీర్చనుంది ఈ అన్నా క్యాంటీన్. కళ్యాణదుర్గంలో అక్టోబర్ 9వ తేదీన ఉదయం 11 గంటలకు కళ్యాణదుర్గంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించనున్నారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు.